2 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉందమ్మా?
ఏం కాంగ్రెస్ మీద మనవాడా? ఏముంది దాని మీద మనవాడు? ఏముంది? ఏం చేసిండు?
అన్ని చేస్తుండే కదా, తులం బంగారం.
ఎవరికి ఇచ్చిండు తులం బంగారం? వాళ్ళ అమ్మకి ఇచ్చిండేమో,
మీకు ఇస్తా అని చెప్పిండుగా.
లేవాళ్ళ పెళ్ళానికి ఇట్లా చేయించిండేమో, మాది వాళ్ళదంతా కలిపేసి వాళ్ళకి చేయించిండేమో బంగారం. ఇది అదే నా బిడ్డకో తులం, నాకో తులం, కోడలకో తులం ఇస్తే చేయించుకున్నా.
మా ఇందిరమ్మ అవునా?
బడి
మార్పు మార్పు అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
ఏ మార్పు మొక్కలు మన మార్పు ఉందా? ఏమైనా మారిందా? ఇదే కాలువ, ఇదే మురికి, ఇదే చెరువు, ఇదే గుట్ట, ఇదే అడవి. ఏమీ అంత ఏం ఆశయం లేదు. తెలుగోడు కాదు, హిందోడు. ఎందుకంటే బతుకమ్మల పండుగ లేదు. బతుకమ్మల పండుగ ఆడుతుంది కదా, పెళ్ళాం పిల్లలు ఎవరు ఆడలే ఇప్పటివరకు. బతుకమ్మ పండుగనే ఇలువ లేకుండా తీసేసిండు అక్క. ఇంకా ఆయన ఉంటే వచ్చేందుకు రాకెందుకు?
రెండు చీరలు పట్టు చీరలు ఇస్తున్నానుగా.
ఎవరికి ఇచ్చిండు? ఆయన చుట్టాలకు ఇచ్చిండా?
మీకు ఇస్తే బతుకమ్మ.
గురుపల్లకు గురుపాడు గుద్దిండు ఆయనకు ముద్ర వేసి ఇట్లా గురుపల్లకే ఇచ్చిండు, 2 చీరలు ఇస్తామని చెప్పి గురుపల్లకు ముద్ర వేసిండు. తర్వాత ఏం చేసిండు? అక్కడ చీరలు తయారు కాలే ఆశా వర్కులకు ఇస్తా అన్నాడు. ఆశా వర్కులకు కూడా ముద్ర కొట్టిండు. ఇప్పుడు ఏం చేసిండు? ఇంకా తర్వాత ఇస్తా అని చెప్పేసి పెట్టిండు. ఆయన చీరలు కట్టుకొని సంసారం చేస్తారు. ఆయన చీరలు లేకపోతే సంసారం చేయరా?